ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంద్రవెల్లికి పోతున్నారు. Indravelli నుంచి ఒక తెలంగాణ పునర్నిర్మాణం అని చెప్పేసి ఇంద్రవెల్లిలో నివాళులు అర్పించి Indravelli నుంచి కార్యక్రమం చేసేటువంటి కొన్ని స్కీములు కానీ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభిద్దామన్నటువంటి స్కెడ్యూల్ ఇవాళ ఉంది. అయితే ఇవాళ Indravelli గురించి ప్రధానంగా మాట్లాడుకుంటున్నారు కాబట్టి అసలు రేవంత్ రెడ్డి ముఖ్య ఉద్దేశం ఏంది అనేది అర్థం కావడం లేదు. అంటే కాంగ్రెస్ పార్టీని పూర్తిగా బొందబెట్టడమా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కాపాడడమా, ఏంది అర్థం కాని పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే చంపినోళ్ళే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇంద్రవెల్లిలో సభ, Indravelli స్తూపం దేనికి, Indravelli పోరాటం దేనికోసము, Indravelli పోరాటం ఎవరి మీద జరిగింది, అప్పుడు నాటి పాలకులు ఎవరు అనేది ఒకసారి చరిత్ర తీసి చూస్తే 1981 ఏప్రిల్ 20 తారీఖు నాడు జరిగినటువంటి మారణ కాండలో ఆ రోజు ఎంతోమంది గిరిజనులు, 60 మంది గిరిజనులను పొట్టన పెట్టుకుంది ఇదే కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేసేందుకు వాళ్ళు ఉద్యమిస్తుంటే వాళ్ళని పొట్టన పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ వెళ్ళి అక్కడ వాళ్లకు నివాళులు అర్పించడం అంటే దీని ఉద్దేశం ఏంటి? కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడం అనా రేవంత్ రెడ్డి, లేదనుకుంటే టీడీపీ ఎజెండాని కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆయన అమలు చేస్తూ ఉన్నాడా ఏంది అనేది అర్థం కాని విషయం. ఈయన ఎన్నికల ప్రచార సమయంలో కూడా Indravelli నుంచి ఆయన పీసీసీ అయినాక మొదటి సభ పెట్టిండు. ఇప్పుడు కూడా ఆడ ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సభని అక్కడి నుంచే ఎన్నికల ప్రచారాన్ని, పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని Indravelli నుంచే స్టార్ట్ చేస్తూ ఉన్నాడు. అంటే దీని ఉద్దేశం ఏంది? కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఒక మారణకాండలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాలనకు మచ్చుతునక ఒక Indravelli సభ. అదే Indravelli సభ నుంచి Indravelli స్తూపం, Indravelli ఘటన, అదే Indravelli నుంచి రేవంత్ రెడ్డి మళ్ళీ ఎన్నికల ప్రచారం కానీ అక్కడ నివాళులు అర్పించడం కానీ ఈ ప్రభుత్వం అంతా పోయి అక్కడ మోకరిల్లడం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీని నిజంగా బొందబెట్టేటువంటి కార్యక్రమం రేవంత్ రెడ్డి విజయవంతంగా చేస్తున్నట్టు కనబడుతూ ఉంది. ఒకసారి చూద్దాం మిత్రులారా, ఇక్కడ ఏం జరుగుతూ ఉందన్నది ఇక్కడ చూడండి. ఇగో ఇంద్రవెల్లిలో వివిధ అభివృద్ధి పనులకు ఇలా శంకుస్థాపన చేస్తూ ఉన్నాడు. అసలు Indravelli ఏంది, కథ ఏంది, ఎన్నో పాటలు వచ్చినాయి. ఒకసారి Indravelli మీద ఈ మాట, దీంతో పాటు గద్దర్ మీద కూడా నిన్న నంది అవార్డులు కాదు గద్దర్ అవార్డులు అన్నాడు. అసలు గద్దరు పోరాటం చేసింది, గద్దరు పాట పాడింది, గద్దరు తిరుగుబాటు చేసింది కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ పాలన మీద. ఆయన తూటాలో దింపింది తర్వాత చంద్రబాబు నాయుడు, మన రేవంత్ రెడ్డి గారి గురువైనటువంటి చంద్రబాబు నాయుడు ఆయన భుజాల్లో తుపాకుల తూటాల్లోని దింపింది. కానీ ఇవాళ గద్దర్ మీద ఎనలేని ప్రేమ ఒలకబోస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి, మన ముఖ్యమంత్రి గారు. ఆ ప్రేమను దేనికోసము? మీరు చంపిన వాళ్ళను మరిపించడం కోసమా, మీరు చేసినటువంటి గాయాలను మరిపించడం కోసమా, దేనికోసం? ఒకనాడు కాంగ్రెస్ పార్టీ మీద గద్దరన్న వాడినటువంటి పాట, అసలు గద్దరన్న పోరాటం అంతా కాంగ్రెస్ పార్టీ మీదనే కదా, వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయాల మీదనే కదా, వీళ్ళు చర్చల పేరుతో పిలిచి పొట్టలో పెట్టుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయాల మీదనే కదా ఈయన చేసిన పోరాటం అంతా. ఒకసారి ఇక్కడ చూడండి మిత్రులారా.
కాంగ్రెస్ పాలనలో రన్నా మనకు కన్నీళ్ళ మిగిలాయిరన్నా. కాంగ్రెస్ పాలనలో రన్నా మనకు కన్నీళ్ళు మిగిలాయిరన్నా. ఈ కాంగ్రెస్ పాలనలో రన్నో మనకు కన్నీళ్ళే మిగిలాయి రన్నా.
ఈ కాంగ్రెస్ పాలనల రన్నో మనకు కన్నీళ్లు మిగిలాయిరన్నా.
గోదావరి తల్లి గొల్లు మరి ఏడ్చింది, గోదావరి
తల్లి గొల్లుమని ఏడ్చింది,
కృష్ణమ్మ తల్లిరా కన్నీళ్లు రాల్చింది,
కృష్ణమ్మ తల్లిరా కన్నీళ్లు రాసింది,
సింగరేణి తల్లి చిన్నబోయినాది,
సింగరేణి తల్లి చిన్నబోయినాది.
610 0 అయ్యినాది.
కాంగ్రెస్ పాలనల రన్నో మనకు కన్నీళ్లు మిగిలాయిరన్నా.
ఈ పాట వాడింది ఎవరండి?
కాంగ్రెస్ పాలనలో రన్నో మనకు కన్నీళ్ళే మిగిలాయి రన్నా. ఈ కాంగ్రెస్ పాలనలో రన్నో
మనకు కన్నీళ్లు మిగిలాయిరన్నా.
ఈ కాంగ్రెస్ పాలనలో రన్నో మనకు కన్నీళ్ళే మిగిలాయి రన్నా.
ఈ పాట వాడింది ఎవరు? గద్దరన్నే కదా. ఈ పాట వాడింది గద్దరన్నే కదా. ఇది ఒకటే కాదు, చాలా వాడిండు. ఇదే Indravelli మీద పాట వాడిండు. ఒకసారి చూడండి ఆ పాట కూడా, మొత్తం వినిపించలేడు, కొంచెం వినిపిస్తా.
Indravelli కొండల్లో దండు పుట్టింది నేస్తమారావా.
ఇది ఈ పాట వాడింది ఎవరు? ఎవరికి, ఎవరి పాలన మీద పాటలు రాసిండు గద్దరన్న? ఏ నియంత పాలకులను ప్రశ్నించిండు గద్దరన్న? ఇదే కాంగ్రెస్ పార్టీని, ఇదే చంద్రబాబుని, వీళ్ళనే కదా ప్రశ్నించింది. ఏదో చనిపోయే ముందు ఆయన గత ఒక 2-3 ఏళ్ల నుంచి కాస్త అటు ఆగమైంది, కానీ గతంలో ఆయన పోరాటం అంతా ఇదే కాంగ్రెస్ పార్టీ మీద, ఆయన మీద తుపాకుల తూటాలు కురిపించింది ఇదే చంద్రబాబు నాయుడు. ఇదే చంద్రబాబు నాయుడే కదా. మరి ఈ విషయాన్ని మర్చిపోతే ఎట్లా? ఈ విషయాన్ని మర్చిపోతే ఎట్లా? రేవంత్ రెడ్డి గారు ఇవాళ పోయి ఇంద్రవెల్లిలో సభ పెడతా అంటాడు, ఇంద్రవెల్లిలో నివాళులు అర్పిస్తా అంటాడు, ఇంద్రవెల్లిలో ఇది చేస్తా అంటాడు. Indravelli పోరాటం జరిగిందే మీ పార్టీకి వ్యతిరేకంగా. నాడు అంజయ్య సర్కారు ఉన్నది, చరిత్ర తెలియకపోతే తెలుసుకో రేవంత్ రెడ్డి. ఇవాళ నీ కపట ప్రేమలు, నీ పేపర్లు ఉన్నాయి కదా, టీవీలు ఉన్నాయి కదా, నీ సోషల్ మీడియా గుంపు ఉంది కదా, నీ పిఆర్ స్టంట్ల బ్యాచ్ ఉంది కదా, నువ్వు ఏం చేసినా కానీ పిఆర్ స్టంట్ల లెక్క నీ ఏం చేసినా కానీ ప్రచారం చేసుకుంటారు అని అనుకుంటే అది అమాయకత్వం అవుతుంది. 100% ఈ గడ్డ తెలంగాణ గడ్డ, తిరుగుబాటు గడ్డ. ఈ గడ్డకు పోరాట పటిమ ఈ గడ్డలోనే ఉన్నది. నువ్వు ఇప్పటికీ తెలంగాణోడివి కాదు, తెలంగాణ పాలకుడివి అసలు కానే కాదు. నువ్వు ఒక చంద్రబాబు మోచేతు నీళ్లు తాగేటువంటి ఒక బానిస లెక్క నువ్వు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తూ ఉన్నావు. సేమ్ చంద్రబాబు ఇంప్లిమెంటేషన్, చంద్రబాబు ఆలోచనను, ఐడియాలజీని ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నావు. At the same time Modi ఏం చెప్తా ఉన్నాడో అది ఇక్కడ నువ్వు తోలుబొమ్మ లెక్క ఆడుతూ ఉన్నావు, ఆడిస్తూ ఉన్నావు అధికారులను, అధికార యంత్రాంగాన్ని.
ఇవన్నీ చూస్తా ఊరుకోవడానికి తెలంగాణ గుడ్డిది కాదు, ఎడ్డిది కాదు. 100% నీకు ఒక అవకాశం ఇచ్చిర్రు, ప్రజలు మోసపోయిర్రు. కానీ ఆ అవకాశాన్ని మళ్ళా తిప్పగొట్టి నీకు ఏడ బుద్ధి చెప్పాలన్నా ఆడ బుద్ధి చెప్పేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. సో కాబట్టి ఈ వాస్తవాలు తెలుసుకోవాలి. ఒకసారి మనము ఇవాళ అద్భుతంగా మన మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు ఒక మంచి కథనం రాసిరు. నేనే వాస్తవానికి యాక్చువల్గా వాళ్ళు రాదామనుకున్నా, నేను కొన్ని పనులలో ఉండి నా రాయలేకపోయినా. సో అదొక్కసారి మీకు చూపిస్తా మిత్రులారా, చాలా అద్భుతమైనటువంటి కథనం రాసిండు ఆయన. ఇగో ఏం రాసిండు? కాల్చుకు తిన్న వాళ్ళే కన్నీళ్లు గార్చినట్టు రేవంత్ రెడ్డి నాటకము, రేవంత్ రెడ్డి డ్రామా Indravelli మీద చూస్తా ఉంటే కాల్చుకు తిన్నోళ్ళే కన్నీళ్లు కాల్చినట్టు ఉన్నది. ఇదే వెలుగు పత్రిక ఏం రాసింది ఇక్కడ చూడండి ఒకసారి. వెలుగు పత్రిక కూడా ఇవాళ మూడవ పేజీ, మన మొదటి పేజీలో ఇక్కడ రాసింది. ఏమని రాసింది? ఆదిలాబాద్ నుంచే అభివృద్ధి అడుగులు, సీఎం సభను సక్సెస్ చేద్దాం, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, Indravelli పోరాట స్ఫూర్తితోనే అధికారంలోకి కాంగ్రెస్ వచ్చిందని చెప్పేసి మంత్రి సీతక్క మాట్లాడుతూ ఉంది. అక్క సీతక్క, మీరు ఇంకా టీడీపీలో ఉన్నా అనుకుంటున్నట్టున్నారు. మీరు టీడీపీలో లేరక్క, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచే గెలిచిర్రు, కాంగ్రెస్ పార్టీ నుంచే ఇవాళ మీరు మంత్రి అయ్యిర్రు. అసలు Indravelli పోరాట స్ఫూర్తి ఎవరి మీద? Indravelli పోరాటం జరిగింది ఎవరి మీద? కాంగ్రెస్ పార్టీ మీద కాదా? కాంగ్రెస్ పార్టీ కదా పోలీసులను పెట్టి 60 మంది గిరిజన బిడ్డలను, 60 మంది కోయ బిడ్డలను పిట్టల లెక్క కాల్చి చంపింది. చెట్టుకు పుట్టకు ఎక్కడ పడితే అక్కడ కాల్చి చంపింది, వెంటాడి వేటాడి మరి కాల్చి చంపింది. ఇదే కాంగ్రెస్ పార్టీ కాదా? నాడున్న సర్కారు ఎవరిది? అంజయ్య సర్కారు కాదా? ఏమక్క ఏం డ్రామాలు పైన ఉన్నది ఎవరు? ఇదే కాంగ్రెస్ పార్టీ కాదా? పోరాటం జరిగిందే కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ పాలకుల మీద, ఈ నియంత పాలకుల మీద కదా జరిగింది పోరాటం. నువ్వు ఆ స్ఫూర్తితో అంటున్నావు అంటే కాంగ్రెస్ పార్టీని మీరు బొందబెట్టాలనుకుంటున్నారా, లేకపోతే మీరు ఇది ఒక కొత్త ఒరవడా ఏందనేది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.